బాధతో మరో రైతు సూసైడ్. అబ్బా, ఈ వార్త వెలుగులు వచ్చిందా? దీని ఈ పేపర్ రాయాలి, ఇప్పుడు రాయకపోతే ఇజ్జతకే సవాల్ దీని పని. వచ్చిందా? ఇగో ఈడంత ఉంటుంది. ఏది అయిపోయింది. ఏమమ్మా వెలుగమ్మా, కొంచెం అన్న నీకు సిగ్గు అనిపిత్తలేదా? సిగ్గు అనిపిత్తలేదా వెలుగమ్మ? రోజు ఇక్కడ రాసేది బ్యానర్ ఐటెం నేను ప్రతిరోజు చదివినా కదా, 365 రోజులు ఆ పత్రికను లేరు. ఇగో ఈ పేపర్లో మెయిన్ పేజీలో ఈ మూలకు ఉంటుంది, మెయిన్ పేజీలో రైట్ సైడ్ మూలకు ఉంటుంది, ఇక్కడ కాకపోయినా సెకండ్ పేజీలో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి తెలంగాణ ప్రజలారా. పబ్బా, ఇది ఎవరన్నా రాసిలా? ఎవరు రాయాలి? రాష్ట్రంలో ఆత్మహత్యలకు పాల్పడుతున్న రైతుల సంఖ్య ఆందోళనకరంగా ఉంది. అప్పుల బాధతో మరో రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. సంగారెడ్డి జిల్లా పుల్కుల్ మండలం మిన్పూరుకు చెందిన గోపాల్ అనే రైతు చెట్టుకు ఉరివేసుకుని చనిపోయాడు. అందరిలాగే తన పొలంలో నాట్లు వేసి హాయిగా వ్యవసాయం చేసుకుందామనుకున్న ఆ గోపాల్ చేసిన అప్పులు తీర్చలేక ప్రాణాలు తీసుకున్నాడు. ట్రాక్టర్ కొనుక్కున్నాడు. తనకున్న దాంట్లో భూమిని అమ్మి హార్వెస్టర్ కూడా తెచ్చుకున్నాడు. అయితే అప్పుల బాధలు తీర్చలేక తీవ్ర ఇబ్బందుల పాలయ్యారు. పెరుగుతున్న అప్పులు ఇటు చూస్తే భారంగా మారిన వ్యవసాయం గోపాల్కు కంటి మీద కునుకు లేకుండా చేశాయి. ఇప్పుడైనా అర్థమైందా నా తెలంగాణలో ఏం జరుగుతుంది, ఎట్లుంటుంది పరిస్థితి అనేది? ఇంత ఘోరమైన పరిస్థితి ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. రైతన్నలారా, మీకు చేతులు జోడించి వేడుకుంటున్నా, మీ కష్టమేందో నాకు తెలుసు. మీరు ఓపిక పట్టుర్రి, ఒక్క 6 నెలలు ఓపిక పట్టుర్రి, మంచి రోజులు వస్తాయన్న నమ్మకం అయితే నాకున్నది. ఖచ్చితంగా కూడా మీరు ఓపిక పట్టండి, మంచి రోజులే వస్తాయి. మీరు ఆత్మహత్యలు చేసుకోవచ్చు దయచేసి, ఎందుకంటే మీ బిడ్డల గురించి ఆలోచించండి, మీ తల్లిదండ్రుల గురించి ఆలోచించండి, దయచేసి మీ కుటుంబాల గురించి ఆలోచించండి. మీరు తొందర పడకండి. కష్టం అనేది 4 రోజులే ఉంటుంది, తర్వాత ఏ మంచి జరుగుతుంది అనే నమ్మకం మీరే మాకు బోధిస్తారు. అలాంటి రైతన్న, దేశానికి అన్నం పెట్టే రైతన్న మీరు, దేశానికి వెన్నుముక, జై జవాన్ జై కిసాన్ అని మేము గర్వంగా చెప్పుకుంటాం. మేము రైతు బిడ్డలం అని ఎక్కడికన్నా వెళ్తే మీ నాన్న ఏం చేస్తాడు అంటే వ్యవసాయం అని ధైర్యంగా చెప్పుకుంటాం. అలాంటి మీరు ఆత్మహత్య చేసుకోకండి దయచేసి, వినమ్రంగా వేడుకుంటున్నా. ఈ ఆత్మహత్యల పరిష్కారం అనేది కాదు, గుర్తుపెట్టుకోర్రి. పూర్తి స్థాయిలో కూడా ఆత్మహత్యలు అనేది పరిష్కారం కాదు. భవిష్యత్తులో నేను చెప్తున్నా, ఇదే YRTV వేదికగా కూడా ఈ కేసులు అన్ని చిక్కులన్నీ క్లియర్ అయిన తర్వాత పూర్తి స్థాయిలో కొంతమంది రైతుల డాటా నేను సేకరించిన వాళ్లకు చాలా మందితోని మాట్లాడి మీకు ఆర్థిక సహకారాన్ని కూడా నేను అందించే ప్రయత్నాన్ని, ఏర్పాట్లను కూడా చేస్తా. తెలంగాణ బిడ్డలారా దయచేసి ఆలోచించండి. మీరు ఎప్పుడూ కూడా బాధపడకండి రైతులారా, మీరు ఆత్మహత్య చేసుకోవద్దు. దయచేసి మీ వెంట నేను ఉంటా. మీరు బలంగా ఉండండి. మీరు ఇలాంటి ఆలోచనలు మానుకోండి దయచేసి, ప్లీజ్. నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. రేపు భవిష్యత్తులో మంచి రోజులు వస్తాయి, గుర్తుపెట్టుకోర్రి.